నమస్తే, good morning. This is D S R with morning news. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన వార్తలు. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. జూన్ చివర్లో లేదా జూలై మొదటి వారంలో పంచాయతీ ఎన్నికలు, ఆ వెంట వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా. కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, రెడీగా ఉన్న ఎన్నికల సంఘం. తాజాగా పంచాయతీలకు నూట యాభై మూడు కోట్లు పెండింగ్ బిల్లులు క్లియర్, త్వరలో దాదాపు మూడు వందల కోట్లు కూడా రిలీజ్. జూన్ రెండు నుంచి రాజీవ్ యువ వికాసం, అదే నెలలో కొత్త రేషన్ కార్డులు. ఇప్పటికే సీఎం జిల్లాల పర్యటనలు, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో భేటీలు, ఇవన్నీ స్థానిక ఎన్నికలో నిర్వహణలో భాగమేనని టాక్. పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో ముందుకెళ్లాలనే ఆలోచన. ఎన్నికల తేదీలపై మూడు ప్రతిపాదనలు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కుల గణనకు నిర్ణయం తీసుకున్నందున రాష్ట్ర బిల్లులకు ఆమోదం లభిస్తుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు గ్రామాల్లో సర్పంచులు లేక ఏడాదిన్నర కాలం కావస్తుంది. దీంతో కొన్ని నెలల్లో ఫైనాన్స్ కమిషన్ నిధులు ఆగిపోయే పల్లెలో అభివృద్ధి పనులకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాలు నివేదిక తెలిసింది. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్తో ముందుకెళ్లాలని సర్కారు భావిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. అధికారులు ఏ తేదీలో ఎన్నికలు నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వానికి మూడు ప్రతిపాదనలు అందజేసినట్లు తెలుస్తుంది. జూన్ చివరిలో లేదా జూలై మొదటి వారంలో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయడం, ఆ తర్వాత వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు పెట్టాలనే ప్రపోజల్లో కూడా ఇందులో ఉంది. మరోవైపు ఇప్పటికే స్థానిక ఎన్నికలు అన్ని విధాల సిద్ధమైన ఎన్నికల సంఘం ఎలక్షన్ డేట్స్ రిజర్వేషన్ కోసం ఎదురు చూస్తుంది. పంచాయతీ ఎన్నికల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. జూన్ చివరిలో లేదా జూలై ప్రారంభంలో ఎన్నికలు జరపాలని ప్లాన్ వేస్తుంది. దీనికి కొనసాగింపుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు కూడా వరుసగా చేపట్టాలని ఆలోచిస్తుంది. గ్రామ పంచాయతీలకు సంబంధించి కొన్ని పెండింగ్ బిల్లులు తాజాగా క్లియర్ చేయడం, మరికొన్నింటిని త్వరలో క్లియర్ చేసేందుకు ఏర్పాటు. జూన్ రెండు నుంచి రాజీవ్ యువ వికాసం స్కీమ్ ప్రారంభించడంతో అదే నెలలో వీలైనంత మందికి రేషన్ కార్డులు పంపించేయాలని నిర్ణయించడం జరిగింది. ఎన్నికల్లో సన్నాహాల్లో భాగంగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే జిల్లాల పర్యటనలో కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో వన్ టు వన్ మాట్లాడుతున్నారు. ఇది కూడా ఎన్నికల్లో సన్నద్ధంతో భాగమేనని రాజకీయ అధికార వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎన్నికల నిర్వహణపై ఉన్నతాధికారులు సర్కార్ నుంచి ఆదేశాలు అందినట్టు సమాచారం. జై బోలో హనుమాన్. హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లాలో కొండగట్టు అంజన్న క్షేత్రం భక్త జన సంద్రంగా మారింది. జయంతి ఉత్సవాల్లో చివరి రోజు కావడంతో గురువారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. దీక్షాపరులు రాకతో కొండ గట్టు కాషాయమయంగా మారింది. అంజన్న నామస్మరణతో గుట్టలు మార్మోగాయి. స్వామివారి సన్నిధిలో మాల విరమణ చేశారు.
రెండున ఇందిరమ్మ ఇండ్ల గృహ ప్రవేశం. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున జూన్ రెండు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ లబ్ధిదారులతో గృహ ప్రవేశం చేయించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ముప్పై మూడు జిల్లాల్లో మండలానికి కనీసం ఒకటైనా ప్రారంభించాలని భావిస్తున్నారు. సోదాల పేరిట ఈడీ హద్దులు దాటుతుంది. సోదాల పేరుతో ఈడీ హద్దులు దాటుతుందని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే లిక్కర్ రిటైలర్ టాస్మాక్పై సోదాలు విషయంలో ఈడీ తీరును కోర్టు తప్పుపట్టింది. హైదరాబాద్కు రెండు వేల ఎలక్ట్రికల్ బస్సులు. ప్రధానమంత్రి ఈ డ్రైవ్ స్కీమ్ కింద హైదరాబాద్కు రెండు వేల ఎలక్ట్రికల్ బస్సులు కేటాయించినట్లు కేంద్రం ప్రకటించింది. దేశవ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల కోట్లతో పద్నాలుగు వేల ఇరవై ఎనిమిది ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెట్టనున్నట్లు కేంద్ర మంత్రి కుమారస్వామి వెల్లడించారు. నా నరాల్లో ప్రవహించేది రక్తం కాదు, మరుగుతున్న సింధూరం. మా ఆడబిడ్డల జోలికొస్తే ఎట్లుంటుందో పాక్కు చూపించిన మోదీ. ఇరవై రెండు నిమిషాల్లో ఉగ్ర స్థావరాలు ధ్వంసం చేసి పాకిస్తాన్ను మోకాలపై నిలబెట్టినాం. ఇంకా దాడి చేస్తే మేం కొట్టే దెబ్బ ఊహకు కూడా అందదు. మనకు న్యాయం దక్కాల్సిన సింధు జలాల్లో ఇచ్చేది లేదు. బికనీర్ అమృత్సర్ భారత్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవంలో ప్రధాని బేగంపేట్, వరంగల్, కరీంనగర్ రైల్వేలను వర్చువల్గా ప్రారంభించాడు. భారతీయ మహిళల సింధూరం భగ్గుమంటే దాని ఫలితం ఎలా ఉంటుందో ప్రపంచమంతా చూసిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. నేను ఎప్పుడు కూల్గానే ఉంటా, కానీ నా రక్తం మాత్రం మరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నా నరనరాల్లో ప్రవహించేది రక్తం కాదు, మరుగుతున్నది సింధూరం అని మోదీ అన్నారు. ఇరవై రెండు నిమిషాల్లో పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశామని తెలిపారు. పాకిస్తాన్ను మోకాలపై నిలబెట్టామన్నారు. టెర్రరిస్టులను మట్టిలో కలిపేశామని చెప్పారు. రాజస్థాన్లో బికనీర్లో అమృత్ భారత్ రైల్వే స్టేషన్ని ప్రధాని గురువారం ప్రారంభించారు. అనంతరం పలానాలో నిర్వహించిన ర్యాలీలో ఆయన పాల్గొని మాట్లాడారు. టెర్రరిస్టుల అంతు చూసేందుకు త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని తెలిపారు. డాడు, మీరు బీజేపీని ఇంకా టార్గెట్ చేయాల్సింది. అలా చేయకపోయేసరికి ఊహాగానాలు మొదలయ్యాయి. ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటారేమోనని మన కేడర్ అనుమానిస్తుంది. కేసీఆర్ను ఉద్దేశిస్తూ ఈ నెల రెండున కవిత లేఖ తాజాగా బయటికి. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభపై పాజిటివ్, నెగిటివ్ అంశాల ప్రస్తావన. అందరినీ కలవాలని, అందరికీ అభిప్రాయాలు వినాలని లేఖలో సూచన. జూన్ రెండున ఐదు లక్షల మంది యువ వికాసం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజే sanction letters. Deputy C M Bhatti ప్రభుత్వం నుంచి ఆరు వేల రెండు వందల యాభై కోట్లు సబ్సిడీ. లక్ష్య సాధనకు బ్యాంకర్లు సహకరించాలి. సమన్వయం కోసం నోడల్ ఆఫీసర్లను నియమించాలి. ఎస్ఎల్బీసీ సమావేశంలో బ్యాంకర్లకు సూచన.
రాష్ట్రంలో యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ప్రభుత్వ సాయం అందిస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండున ఐదు లక్షల మందికి శాంక్షన్ లెటర్లు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. గురువారం హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి ఎస్ఎల్బీసీ సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడారు. రాజీవ్ యువ వికాసం కోసం స్కీమ్ కోసం తొమ్మిది కోట్లు తొమ్మిది వేల కోట్లు కేటాయించగా ఆరు వేల రెండు వందల యాభై కోట్లను ప్రభుత్వం సబ్సిడీగా అందిస్తుందని తెలిపారు. గతంలో డెబ్బై శాతం రుణం, ముప్పై శాతం సబ్సిడీ ఉండగా ఇప్పుడు దీన్ని రివర్స్ చేసినట్లు వివరించారు. ఈ లక్ష్య సాధనకు అన్ని బ్యాంకర్లతో సమన్వయం చేయడానికి రాష్ట్ర స్థాయి నోడల్ అధికారిని నియమించాలని బ్యాంకర్లు కోరారు. ఇంజనీరింగ్ మినిమం ఫీజు యాభై వేలు ఈ నెలాఖరులోగా ఖరారయ్యే ఛాన్స్. కసరత్తు చేస్తున్న టీఏఎఫ్ఆర్సీ. అత్యధికంగా నాలుగు కాలేజీల్లో రెండు లక్షలకు పైనే, సగానికి పైగా కాలేజీల్లో లక్షకు పైగా ఫీజు. రాష్ట్రంలో రాబోయే మూడేళ్లు ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజుల ఖరారు చివరి దశకు చేరింది. ఇప్పటికే మెజార్టీ ప్రైవేట్ కాలేజీలో ఫీజులు ఫైనల్ కాగా కొన్నింటిపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈసారి మినిమం ఫీజు యాభై వేలు చేయాలనే యోచనలో అధికారులు ఉన్నారు. మరోపక్క ఫీజు అత్యధికంగా రెండు లక్షలు దాటుతుంది. ఈ నెలాఖరులోగా ఇంజనీరింగ్ ఫీజులపై స్పష్టత రానుంది. స్టేట్లో ఇంజనీరింగ్ కాలేజీలో ఇరవై ఐదు ఇరవై ఆరు, ఇరవై ఆరు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విద్యా సంవత్సరాలకు గాను ఫీజును నిర్ణయించేందుకు Telangana Admission and Fee Regulatory Committee T A A F R C ఇప్పటికే పలుమార్లు సమావేశమై ఫీజుల ఖరారుకు టీఎఫ్ఆర్సీ నూట యాభై కాలేజీలు దరఖాస్తు చేసుకోగా ఆయా కాలేజీ పత్రాలు పరిశీలించారు. దీంట్లో ఫీజులు ఖరారు ఓ కొలిక్కి వచ్చింది. సర్కార్ కాలేజీలో ప్రస్తుతం మినిమం ఫీజు ముప్పై ఐదు వేలు ఉండగా దాన్ని అలాగే కొనసాగించాలని నిర్ణయించారు. ప్రైవేట్ కాలేజీలో మినిమం ఫీజు నలభై ఐదు వేలు ఉండగా దాన్ని యాభై వేలకు పెంచాలని టీఏఎఫ్ఆర్సీ ప్రతిపాదన రెడీ చేసింది. దాదాపు ఇది ఖరారయ్యే ఛాన్స్ ఉంది. అత్యధికంగా నాలుగు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో రెండు లక్షలకు పైగా ఫీజు ఉండే అవకాశం ఉంది. కోటా అయిపోయిన ఏపీకి ఇంకా నీళ్లు. సాగర్ కుడి కాల్వ నుంచి ఐదు వేల ఐదు వందల క్యూసెక్ల చొప్పున డ్రా చేసుకునేందుకు అవకాశం. తెలంగాణకు పది పాయింట్ ఇరవై ఆరు టీఎంసీలు కేటాయింపు. శ్రీశైలం నుంచి తీసుకోవాలని సూచన. తాగునీటి అవసరాల పేరిట మళ్లీ అల్కేషన్. న్యూక్లియర్ మిసైల్ పరీక్షించిన అమెరికా. మినిట్ మ్యాన్ టూ త్రీని టెస్ట్ చేసిన యుఎస్ఏ ఎయిర్ఫోర్స్ రొటీన్లో భాగంగానే చేసినట్టు ప్రకటన. శిల్పారామంలో ముద్దుగుమ్మలు సందడి చేసిన మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. ఇందిరా మహిళా శక్తి బజార్ను సందర్శించిన టాలెంట్ షో విన్నర్గా మిస్ ఇండోనేషియా. కేరళలో పెరుగుతున్న కరోనా కేసులు. ఈ నెలలో నూట ఎనభై రెండు మందికి పాజిటివ్. ప్రజలు అలర్ట్గా ఉండాలని ప్రభుత్వం సూచన.